శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశి వారికి కొంతమైన అనుకూలం, కొంత మిశ్రమంగా ఉన్నటువంటి ఉన్నాయి. దానితో వారు చేపట్టబోయేటువంటి పనులలో జాప్యం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యంలోనూ కూడాను కొంతమేర ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సంభవించవచ్చు. కనుక మీరు వషట్కారాయ నమః అనేటువంటి మంత్రాన్ని లేదా విష్ణవే నమః అనేటువంటి మంత్రాన్ని నిరంతరం జపం చేయండి. దానివల్ల మీకు మెరుగైనటువంటి ఫలితాలు సిద్ధిస్తూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.